హలో అందరికీ, నేను చాలా బాగున్నానని చెప్పాను కదా, చాలానే బాగున్నాను నిజంగానే. ఇది ఇందాక వీడియోలో చూపించి ఇదేంటని చెప్పకపోతే నేను చెప్తాను అని చెప్పాను కదా. ఇది ఒక కాయిన్ అండి, కనిపిస్తుందో లేదో మేబీ మీకు. ఇది ఒక కాయిన్, టూ రూపీస్ కాయిన్. ఇది టూ రూపీస్ కాయిన్. కాయిన్ ఒక టూ రూపీస్ కాయిన్ చూసేటప్పుడే ఇటు అటు వన్ రూపీనా టూ రూపీనా అని కన్ఫామ్ చేసుకొని తీసుకుంటాం కదా. అలానే వార్ వన్ సైడ్ అంటారు చూడు, వన్ సైడ్ చూసేసి ఏది జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు, సరేనా? తెలిస్తే మాట్లాడు, లేదంటే సైలెంట్గా ఉండు. అంతేగాని నాణ్యానికి ఇరువైపులా చూడాలి, ఒకవైపు మాత్రమే చూడకూడదు. మీరేమంటారు? మీరేమంటారనేది కామెంట్లో చెప్పండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను నేను, సరేనా? చెప్పండి, ఖచ్చితంగా చెప్పాలి.